సో ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త చెప్తా. చాలామందికి బీఆర్ఎస్ చేసిన నిర్వాకం అంతా ఇంత కాదు, హరీష్ రావుపై మంత్రి ఉత్తమ్ ఫైర్. సో ఉత్తమ్ గురించి నేను పోవడం కాదు, కానీ harish rao గురించి నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం. ఇలా నీళ్ళకు సంబంధించి నీళ్ళు అక్కడ విడుదల చేయాలి, ఇక్కడ విడుదల చేయాలి, మా మీద కోపం ఉంటే రైతుల మీద చూపెట్టద్దు అనేదో ఆ ముసలి కన్నీరు గార్చే ప్రయత్నం చేస్తుండు harish rao. మీ అందరికీ తెలంగాణ సమాజానికి, సిద్దిపేట ప్రజానీకానికి నేను ఒకటి గుర్తు చేస్తున్నా, మంచిగా చెప్తున్నారు. హరీష్ అన్న ఏం చేస్తాడంటే అక్కడ ఆల్రెడీ ఇరిగేషన్లో కానీ ఇక్కడ మిగతా ఉన్నతాధికారులు కానీ మొత్తం వ్యవస్థ వాళ్ళదే ఉంది. నీళ్లు ఇడుస్తున్నారు అని వాళ్ళకి ముందే తెలిసినప్పుడు వాళ్ళు ఈయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, సారు 3 రోజులు అయితే నీళ్ళు ఇడుస్తున్నారు రంగనాయక సాగర్ అని. ఎరకగానే 2-3 రోజుల ముందు లేఖ రాసినట్టు డ్రామాలు చేస్తాడు. ఈ రంగనాయక సాగర్ ఈ ఎడమ కాలువకో కుడి కాలువకో నీళ్ళు ఇడుదురు అని ఆయన తీన ఒక లేఖ రాస్తాడు. రాసినా రాయకున్నా ఆ రోజు రిలీజ్ అయ్యే డేట్ అయితే ఫిక్స్ అయిపోతుంది. నీళ్ళు రిలీజ్ కాగానే ఆ వీడియోలు ఇస్తారు, ఎలివేషన్లు ఇస్తారు. అన్న హరీష్ అన్న ఆదేశాల మేరకు లేఖకు భయపడి నీళ్ళు ఇడిచిరని. నేను ఒక సూటి ఒకటే ప్రశ్న అడుగుతా, నిజంగానే నీళ్ళు హరీష్ అన్న లేఖ రాయలేదు అనుకుందాం, ఆ నీళ్ళని కాంగ్రెస్ వాళ్ళు మొత్తం తాగుతారా? మరి తాగడానికి మంచి నీళ్ళు అన్ని పట్టుకొని పోతారా? ఇడవకుండా నీళ్ళని ఏం చేసుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే? జర్రతన నాలెడ్జ్ ఉండాలి కదా. ఆ నీళ్ళు అయితే ఏం చేసుకుంటారు? తాగరే తాగరు కదా కాంగ్రెస్ వాళ్ళు. ప్రజలల్లో చెడ్డ పేరు రావాలని అంత అజ్ఞానుడైతే ఎవడు ఉంటాడు కదా, ఎవడైనా కానీ. ఇప్పుడు కాంగ్రెస్ వాడు కాకపోతే ఇంకోడు కానీ. నీళ్ళు ఇడవద్దు, రైతులు మనల్ని తిట్టుకోవాలని ఏమనుకని ఉంటుందా? ఉంటే ఎవడైనా వదులుతాడు కదా. ఉన్నాక వదలడానికి సిద్ధమైనాక ఈయన లేఖ రాసుడు, డ్రామాలు చేసుడు. harish rao గురించి నిజాలు చెప్తే ఘోరంగా ఉంటాయి, మీరు తట్టుకోలేరు అసలు. అయ్యో, కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి uttam kumar reddy కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం ఆయన గాంధీభవన్లో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి తెలంగాణలో పండిందన్నారు. రబీలో 56 లక్షల ఎకరాలు పైగానే సాగు జరుగుతుందని చెప్పారు. రబీ యాక్షన్ ప్లాన్ ఇప్పటికే ప్రకటన చేశాం, ముందు ఇచ్చిన సమాచారం ప్రకారమే నీళ్లు ఇస్తున్నామని అన్నారు. తక్కువ నీటిని సమర్థవంతంగా ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. కృష్ణా గోదావరి జిల్లాలో బీఆర్ఎస్ చేసిన పొరపాట్ల వల్ల రైతులకు ఇబ్బందులు వస్తున్నాయని చెప్పారు. ఏపీకి దారాదత్తంగా నీటిని బీఆర్ఎస్ ప్రభుత్వం వదిలిపెట్టిందని చెప్పారు. కృష్ణానది జలాల్లో 512 టీఎంసీలు ఇవ్వాలని బీఆర్ఎస్ ప్రభుత్వం లిఖితపూర్వకంగా రాసి ఇచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రూల్స్ మార్చాలని ఒత్తిడి తెచ్చామని గుర్తు చేశారు. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టకపోవడమే అత్యంత నష్టదాయకమన్నారు. గోదావరి బేసిన్లో వాటర్ క్రైసిస్ అంతా బీఆర్ఎస్ పాపమే. మేడిగడ్డ దగ్గర ప్రమాద రక్షణ చర్యలు చేపట్టకపోతే ఊళ్ళు కొట్టుకుపోతాయని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిందని గుర్తు చేశారు. ఇకనైనా తప్పుడు ఆరోపణలు చేయడం harish rao మానుకోవాలని హితవు పలికారు. ఏదో దుకాణం ముందడేసుకోవాలి హరీష్ రావుకు. సిద్దిపేట మొత్తం ఆయన హస్తగతం కబంధ హస్తాలలో ఉంది. ఆ వ్యవస్థలు, ఆ అధికారులు అందరూ కూడా ఆయన చెప్పినట్టే ఆయనకే ఫేవర్గా. మరి అసలు సిద్దిపేటలో కాంగ్రెస్లో బీజేపీలో ఉన్నారా లేదా నాకైతే సిగ్గు అనిపిస్తుంది. అధికార పార్టీ రవి, మీరు పోయి గడగా నీళ్ళు ఇడిచేది ముందుగా మీకు తెలియదా? నీళ్ళు ఇడుమని మా మంత్రి గారికి ఆదేశాలు ఇచ్చినామని ఫోటో పెట్టుకొని కాలవడచ్చు కదా. ఇడిచిన తర్వాత నీళ్ళు ఇడిచిరు మా అధికార పార్టీ ఇడిచిందని చెప్పుకోవచ్చు కదా. గా ప్రచారం చేసుకోనికి కూడా చేత కాదా? ఇంకేటికెళ్ళి లీడర్లు అవుతారు రా బాయ్.